హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు స్వీట్ అయితే చేస్తున్నా. మన సబ్స్క్రైబర్స్ చాలా మంది అడిగినారనమాట. అంటే కామెంట్ పెట్టినారు ఒకరు, మొన్న నాని బర్త్డేలో చేసినాను కదా, బర్త్డే రోజు డిజర్ట్ అని చెప్పి బ్రెడ్తో చేసిన అని చెప్పి స్వీట్ రెసిపీ నేను పోస్ట్ చేసినాను. ఆ స్వీట్ చేసి చూపిమని ఫుల్ రెసిపీ పెట్టమని చెప్పి అడిగినారనమాట. అట్నే నాకు పర్సనల్గా కూడా తెలిసిన వాళ్ళు కూడా ఫోన్ చేసి మరీ అడిగారనమాట, రెసిపీ చూపించారు, full video పెట్టు అని చెప్పేసి అడిగినారు నన్ను. ఇంకా అది కాకుండా మొన్న మా చెల్లెలు కూడా అడిగింది, అంటే మీరేమో చేసుకొని తిన్నారు, మేము తినద్దా, మాకు టేస్ట్ చే చూపివా అని చెప్పి అడిగింది అనమాట. ఇంకా సరే, ఇక్కడ కూడా పిల్లలు ఉన్నారు కదా, ఇప్పుడు నేను ప్రజెంట్ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను కాబట్టి సో కొంచెం ఫ్రీగానే ఉన్నా. ఈ స్వీట్ స్వీట్ అయితే ఇప్పుడు మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో చేస్తున్నాను అనమాట. బ్రెడ్ బ్రెడ్ డిజర్ట్ కరెక్ట్గానే పలికినానా? సో అది చేస్తున్నా. సో ఇంకా రండి అందరితోనూ ఈరోజు వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. రెసిపీ ఎట్లా చేస్తా ఏమనేది కూడా చూపిస్తాను. రకదక్క. సో జీడిపప్పు, బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్ చూడండి. ఇంకా ఇవన్నీ మన ఇష్టం అండి, ఏమైనా వేసుకోవచ్చు. బ్రెడ్ వచ్చేసి ఇట్లా చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవాలన్నమాట. సో వీటిని ఫస్ట్ అంతకన్నా ముందైతే మనము బ్రెడ్ మెత్తగా ఉంటుంది కదా, కొంచెం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి కొద్దిగా ఎండకు కానీ గాలికి కానీ ఆరబెట్టుకున్న తర్వాత ఇట్లా పీసెస్ లాగా కట్ చేసుకున్నాను నేను, కొంచెం ఆయిల్ తక్కువ తీసుకుంటుందని. సో ఇంకా నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అవి వేయించుకోవడానికి. ఇది వచ్చేసి సేమియా. ఇది వచ్చేసి నేను చాలా షాపులలో తిరిగి మరీ తీసుకున్నాను అనమాట ఈ సేమియా అనేది.
నీకు ఈ పిల్ల లేదు.
సో చూడండి, ఇలా సన్నగా ఉంటుంది అనమాట. షీర్ కుర్మాకి ఎక్కువ వాడతాం కదా ఈ సేమియా. ఇది ఈ షుగరు, custard powder, మనకి కస్టర్డ్ కాబట్టి ఇందుకు ఈ స్వీట్ కావాల్సింది custard powder తీసుకున్నా. సో ఇదే అండి. ఇంకా ఇక్కడ కస్టర్డ్ కోసం milk అంటే పాలు కూడా కాగబెట్టేస్తున్నా, ఆయిల్ పెట్టేసా బ్రెడ్ డీప్ ఫ్రై చేయడం కోసం. సో ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను. ఇంకా పాలు తీసుకున్నాం, ఇట్లా కొంచెం కస్టర్డ్ మనం ఈ పౌడర్ అనేది డైరెక్ట్ వేసుకోకూడదు కదా, దానికోసం అని చెప్పి కొంచెం చల్ల పాలల్లో వేసుకొని నీళ్ళలోనైనా కలుపుకోవచ్చు, మన ఇష్టం అండి, అందాసని ఏమీ లేదు, ఎంతైనా వేసుకోవచ్చు అన్నమాట. మనం తినేదాన్ని బట్టి ఇష్టంగా ఎంతైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి ఈ పాలు అనేది. దీన్ని మళ్ళీ మనం ఆ పాలలో వేసుకోవాలి కదా, సో అందుకు ఫస్ట్ సో ఇదంతా బాగా మిక్స్ చేసినాం కదా. ఇంకా ఇప్పుడు పాలు ఆఫ్ చేసి మనం దీన్ని కలుపుకుంటూ వేద్దాం.
వేడి పాలల్లో వేస్తున్నవే.
చల్లగా అయ్యేసరికి ఇంకా కలర్ వస్తుంది అనమాట.
కలిసింది అంతా.
సో ఇప్పుడు ఇదైతే ఈయన కస్టర్డ్ రెడీ అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి చక్కెర వేసుకుందాము. షుగర్ అనేది మన ఇష్టము, స్వీట్ని బట్టి వేసుకోవచ్చు, మనం ఎంత స్వీట్ తింటామనేది దాన్ని బట్టి వేసుకోవచ్చు. సో ఇది కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది, ఇంకా మనకు దీంతో పని లేదు. ఇది మనకు చల్లగా అయ్యి చక్కెర కరిగేలోపు మనం బ్రెడ్ అనేది రోస్ట్ చేసుకుందాం.
సో బ్రెడ్ అనేది
కొన్ని కొన్ని పీసులు వేసుకుంటూ బ్రెడ్ వేయించుకోవాలన్నమాట ఇట్లా.
ఇంకా
సో ఇట్లా
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి.
సో ఇట్లా బొర బొర్రల గిన్నెలోకి వేసుకొని ఇవి మనకు రెడీ అవుతూ ఉంటాయి. మళ్ళీ
తగ్గించుకోమంట, మాడిపోతాయి.
సో ఇలాగా వన్ బై వన్ తిప్పుకుంటూ వెంటనే వేగిపోతాయి అన్నమాట.
ఆయిల్ కాగింది.
సో ఇట్లా అన్నీ వన్ బై వన్ ఆయిల్ ఒత్తేసి నీట్గా ఏదో మొత్తం ఇట్లా సో గోళంలోకి వేయించుకోవాలి. ఇవి చల్లగా అవుతూ ఉంటాయి, ఓకేనా? అన్నీ మొత్తం కూడా వేయించుకున్నాం కదా, ఇట్లా రెడీ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. నెయ్యి అయితే వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం, ఓకేనా? సో అది ఫస్ట్ అయితే జీడిపప్పు బాదం పప్పులు వేయించుకుందాం. ఓకే, ఇప్పుడు ఇవి రెడీ అయిపోయినాయి. సో దీంట్లోకి ఇంకొంచెం నెయ్యి అనేది వేసుకొని మనం ఇప్పుడు సేమియా అనేది వేయించుకుందాము. సో ఈ సేమియా చూసారా, అంత ఇట్లా పొడి పొడి చేసుకున్నాం అనమాట. ఇప్పుడు దీన్ని అంతా ఇట్లా వేసుకొని వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేదాకా బాగా లో ఫ్లేమ్ పెట్టి రోస్ట్ చేసుకోవాలి. దీంతో మనకు బ్రెడ్కి సంబంధించిన ప్రాసెస్ మొత్తం పూర్తయింది.
హై ఫ్లేమ్ పెట్టినాము.
ఇట్లాంటిది ఒక మందం గిన్నె తీసుకున్నామంటే కొంచెం వెడల్పు ఉండేది, సో లోతు ఎక్కువ ఇట్లా. సో దీంట్లోకి ఇట్లా తీసుకోవాలి గిన్నె. సో ఇట్లా అన్నీ వన్ బై వన్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కస్టర్డ్ చేసుకున్నాం కదా, సో కస్టర్డ్ అంతా ఇట్లా పోసుకోవాలి, ఓకేనా? ఓకే. సో కొన్ని డ్రై ఫ్రూట్స్, ఓకే. తర్వాత కొంచెం సేమియా. సో మళ్ళీ నెక్స్ట్ ఇంకొక లేయర్ అన్నీ ఇట్లా చేసి మొత్తం పెట్టుకున్న తర్వాత సో మొత్తం కస్టర్డ్ అంతా వేసుకోవాలన్నమాట. ఇట్లా ఇది బ్రెడ్ మొత్తం పీల్ చేస్తుంది కస్టర్డ్ ఎంత ఉన్నా ఫ్రిడ్జ్లో పెడితే మనము. సో ఇది సో మొత్తం కస్టర్డ్ అంతా వేసేసాం కదా. ఇప్పుడు మనం వేయించుకున్న సేమియా, డ్రై ఫ్రూట్స్, సో స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. చూసినారా, చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అన్నీ మనకి ఇంట్లో ఉండే డ్రై ఫ్రూట్స్, పాలు, custard powder, bread అందరికీ ఇంట్లో ఉంటాయి కాబట్టి చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మినిమం ఒక టెన్ మినిట్స్ ప్రాసెస్ అంతే. సో ఈ వీడియో రెసిపీ అడిగిన వాళ్ళు కూడా చూడండి, వీడియో అయితే లైక్ చేయండి, మంచిగా మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఖచ్చితంగా బాగా కుదురుతుంది స్వీట్ అనేది. సో ఈరోజు మా చెల్లి వాళ్ళ ఇంట్లో అయితే ఖచ్చితంగా చేసేసిన నేను. సో ఈరోజు వీళ్ళు కూడా టేస్ట్ చేస్తారు. కాకపోతే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తింటేనే బాగుంటుంది. నేను మొన్న కూడా వీడియోలో చెప్పినాను కదా, సో కూల్ కూల్గా తింటే బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తా, పిల్లలంతా వచ్చేసరికి చల్లగా అవుతుంది. సో ఈ వీడియో నచ్చితే గిన లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.